ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైన నామములో మీ అందరికీ వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. పిమ్మట 11 మంది శిష్యులను పిలిచి ఆయన వారితో ఇట్లా అన్నాడు, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడునని ప్రభు అయిన యేసు వారితో మాట్లాడెను. ఇంకను అనేక విషయములు ఈ మాటలు చెబుతూ, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనంలో, మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల ఎంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. యేసుక్రీస్తు వారు శిలువపై తన శరీరాన్ని సమర్పించిన తర్వాత ఆయన ఆత్మపరంగా జీవించాడు. ఇది కేవలము ఒక మానవ మరణం మాత్రమే ఆయనకు. అలాగే అది ఆత్మ విమోచనానికి ప్రారంభ దినం. ఆయన శరీరపరంగా మరణించి ఆత్మపరంగా జీవించాడు. ఆత్మలో వెళ్ళి చెరసాలలో ఉన్నటువంటి ఆత్మలకు ఉపదేశం చేశాడు. యేసు ఎక్కడికైనా వెళ్ళగలడు. మనలను రక్షించే దేవుడు. మన జీవితంలో చీకటి, నిరాశ, శోకం ఉన్నప్పుడు మన దగ్గరకు వచ్చి ఆయన దిగివచ్చును. మరణం వరకు ఆయనను ఎవ్వరూ ఆపలేరు. మరణము ఆయనను ఆపలేదు. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 9వ వచనంలో ఈ రీతిగా యేసుక్రీస్తు వారు చెబుతూ ఉన్నారు. ఈ మాటలు చెప్పి వారు చూస్తుండగా ఆయన అవరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘం ఆయనను కొనిపోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకున్నటువంటి ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడినటువంటి యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చును వారితో చెప్పిరి. హల్లెలూయా. యేసు ప్రభువారు ఆయన మరణంలోనూ మనల్ని విడిచిపెట్టలేదు. మరణాన్ని కూడా ఆయన గెలిచినవాడు. ఆయన పరలోకం వెళ్ళడం మన కొరకే. నమ్మకమైన వారికి విమోచన కలిగించడానికి, అన్యాయానికి తీర్పు తీర్చుటకును, ప్రపంచానికి సత్యాన్ని బయలుపరచుటకును యేసు పరలోకానికి వెళ్ళడం మనకొక విజయ ఘట్టం. ఎందుకంటే క్రీస్తు వెళ్ళిన చోటనే మళ్ళీ ఆయన మన కోసం దిగే చోటు, అదే మనం ఎత్తబడే చోటు. ఆయన తప్పకుండా దిగుతాడు. ఇది సత్యం, నమ్మండి ప్రజలారా. మనము ఆయన ద్వారానే పరలోకం ఎక్కేందుకు త్వరలో ఆయన ఈ లోకానికి దిగుతాడు. యోహాను సువార్తలో చెప్పబడుతూ ఉంది, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. మీకు స్థలం సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోవుదును అని వాగ్దానం చేసినటువంటి దేవుడు ఆయన. ఆయన మన కోసం తప్పకుండా వస్తాడు. అవును, మరణాత త్వరగా రమ్ము. ఆమేన్. హల్లెలూయా.
ఇలాగున ప్రభు అయిన యేసు వారితో మాట్లాడిన తర్వాత పరలోకమునకు చేర్చుకొనబడినటువంటి యేసే దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరణాత, త్వరగా రావయ్యా యేసయ్యా. ఆమేన్.